Welcome to ApToday News. రాష్ట్ర రాజకీయ చరిత్ర గతిని మార్చనున్న యువగళం-నవశకం. అన్ని దారులు పోలిపల్లి వైపే. కథనోత్సాహంతో కదులుతున్న టీడీపీ జనసేన శ్రేణులు. ఇదే వేదిక నుండి ఎన్నికల శంఖారావం పూరించనున్న అధినేతలు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనను అంతమొందించడమే లక్ష్యంగా యువనేత నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర దిగ్విజయంగా పూర్తయిన సందర్భంగా బుధవారం నిర్వహించనున్న యువగళం-నవశకం బహిరంగ సభ రాష్ట్ర రాజకీయాలను మలుపు తిప్పనుంది. ఈ సభకు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తో పాటు ఇరు పార్టీలకు చెందిన అతిరథ మహారథులు హాజరు కానుండడంతో యావత్ ఆంధ్రప్రదేశ్ చూపు విజయనగరం జిల్లా పోలిపల్లి వద్ద జరిగే బహిరంగ సభపై పడింది. రాష్ట్ర చరిత్రలో నా భూతో నా భవిష్యత్ అనే చందంగా ఈ సభ నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. యువగళ-నవశకం సభ మధ్యాహ్నం 3 గంటల నుండి రాత్రి 7 గంటల వరకు జరగనుంది. సభ ప్రాంగణ ఏర్పాట్లు. చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ ఒకే వేదికపై మాట్లాడడం ఇదే ప్రథమం. పెద్ద ఎత్తున ఇరు పార్టీల శ్రేణులు హాజరవనున్న నేపథ్యంలో 110 ఎకరాల విశాల ప్రాంగణంలో సభ జరగనుంది. 8 అడుగుల ఎత్తు, 200 అడుగుల పొడవు, 100 అడుగుల వెడల్పుతో వేదిక సిద్ధమైంది. వేదికపై సుమారు 600 మంది ఆసీనులై ఉన్నారు. సభ ఎదురు వీఐపీలు కూర్చుంటారు. సభ వీక్షించేందుకు కుర్చీలు, ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేశారు. రాష్ట్ర నలుమూలల నుండి సభకు వచ్చే ప్రజలను తరలించడానికి విశాఖపట్నం, విజయనగర రైల్వే స్టేషన్ల వద్ద ప్రత్యేక రవాణా సౌకర్యం కల్పించారు. ట్రాఫిక్ అంతరాయం కలగకుండా విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల నుండి వచ్చే వాహనాలకు 2, విశాఖ వైపు నుండి వచ్చే వాహనాలకు 2 భారీ పార్కింగ్లు సభకు ఇరువైపులా ఏర్పాటు చేశారు. ఈ నవశకం బహిరంగ సభకు ఈ దశాబ్దపు అతిపెద్ద వేడుక కావడంతో టీడీపీ శ్రేణులు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. సుదూర ప్రాంతాల నుండి వచ్చే కార్యకర్తలు, అభిమానుల కోసం సభ ప్రాంగణ వద్ద ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. సభ ప్రాంగణ వద్ద పండగ వాతావరణం. పోలిపల్లి వద్ద సభ నిర్వహిస్తున్న సందర్భంగా ఆ ప్రాంతమంతా పండగ వాతావరణం నెలకొంది. ఫ్లెక్సీలు, స్వాగత తోరణాలతో చేసిన ఏర్పాట్లతో పరిసర ప్రాంతమంతా పసుపుమయమైంది. విశాఖపట్నం టు విజయనగరం మధ్య కట్టిన భారీ కటౌట్లు, జెండాలతో ఆ ప్రాంతమంతా పసుపు జాతరను తలపిస్తుంది.
కదిలొచ్చారు, దీవెనలు ఇస్తున్నారు, విజయోత్సు లోకేష్ అంటున్నారు. ఈ రోజు యువ నాయకత్వంలో జరగబోయే ఈ సభ దద్దరిల్లిపోతుంది. ఈ సభను చూసి కూడా మీరు భయపడి ఇంకా మమ్మల్ని భయపెట్టాలని చూసినా ఇక్కడైతే భయపడే వాళ్ళు ఎవ్వరు లేదండి. మేము ముందడుగేస్తాము, ఇంకా మరింత ముందుకెళ్తుందే తప్పితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరు కూడా భయపడి వెనకడిగే వేసే ప్రసక్తే లేదని మీ అందరికి తెలియజేస్తున్నాను. జనసేన వీర మహిళలు, తెలుగుదేశం మహిళలు అందరూ కలిసి కూడా మన ప్రభుత్వం అధికారంలో వచ్చే వరకు కష్టపడి మన ప్రభుత్వం స్థాపించుకోవాలని మేము అందరం కోరుకుంటున్నాము.